అందరికీ జై భీమ్. ఈరోజు పలమనేరు నుంచి మాల సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మీడియా ముందు ఎందుకు మాట్లాడుతున్నామంటే, దయచేసి ఎస్సీ మాల వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ పార్టీలో మీరు ఉన్నా, అయా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేలుగా ఉన్నా, ఈ ప్రభుత్వంలో ప్రస్తుత ప్రభుత్వంలో మీరు ఎంపీలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎస్సీ మాలల మీద ఇంత అన్యాయం ఇంత ఘోరం జరుగుతుంటే మీరు ఎందుకు నోరు విప్పడం లేదనేది మాకు అర్థం కావడం లేదు. ఇకనైనా మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు, చిత్తూరు ఎమ్మెల్యే ఎస్పెషల్ మేము నిజంగా చెప్తున్నాం, మీరంటే మా గౌరవం. మేము అనుకున్నాం మీరు ఎంపీ అయినప్పుడు రెండో అంబేద్కర్ మన చిత్తూరు జిల్లాకి అని చెప్పి అనుకున్నాం. కానీ ఇన్ని దాడులు జరుగుతుంటే దయచేసి మీరు ఎందుకు నోరు విప్పడం లేదో మాకు చెప్పాలి. ఇంకొకటి, అయ్యా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొన్నటికి మొన్న తెనాలిలో ఎస్సీల్ని పట్టుకొని పోయి కూర్చోబెట్టి వాళ్ళ అరకాళ్ళ మీద మీరు కొడుతున్న ఆ దృశ్యాన్ని చూస్తుంటే నిజంగా సభ్య సమాజం మొత్తం తలదించుకుంటా ఉంది. ఆ పోలీసులు మీరు సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మీది, సమాజానికి ఒక రక్షణ ఇచ్చే బాధ్యత మీది. మీరే కేవలంగా మా జాతి కేవలమైనదని వీళ్ళు కొడితే ఎవరు అడగరని వాళ్ళని తీసుకొని పోయి నడి రోడ్ల మీద కూర్చోబెట్టి లాఠీలో కొడుతున్నారంటే అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మీరు పనిచేస్తున్నారా? చంద్రబాబు నాయుడు మీకు ఇచ్చిన రాజ్యాంగంతో మీరు పనిచేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం మీకు, మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయినారంటే, ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయినారంటే మా మాలలు కూడా మీ యొక్క పార్టీలో పనిచేస్తున్నారు. మేము కూడా మీకు ఓటేశాం. ఒక మాదిగలు ఒక కింద ఉన్న వర్గాలు ఓటేస్తే మీరు ముఖ్యమంత్రి కాలే. మేము కూడా మా సమాజం కూడా, మా మాల సమాజం కూడా మీలో ఉన్నది, మీ పార్టీలో ఉన్నది, మీ పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు నోరు విప్పడం లేదంటే మీరు రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళని. మీరు కానీ మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, మీరు కానీ మాట్లాడితే పదవి నుంచి సస్పెండ్ చేస్తాం అనేది మీరు రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు. మీ రిమోట్ కంట్రోల్ ఎంతవరకు అంటే కొంతవరకే ఉంటుంది. 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 2 సంవత్సరాలు. జమినీ ఎలక్షన్ వస్తే అది కూడా లేదు. నేనేమంటున్నానంటే దయచేసి ఇక నుంచి మాలల మీద జరుగుతున్న ఈ యొక్క దౌర్జన్యాన్ని, దాడులను మీరు ఆపకపోతే రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద తెలంగాణలో జరిగిన ప్రత్యేక తెలంగాణ కోసం జరిగిన ఉద్యమం ఏ రీతిగా జరిగిందో ఆ రీతిగా ఈ ఆంధ్రాలో కూడా రాయలసీమ నుంచే, చిత్తూరు జిల్లా నుంచే, పలమనేరు నుంచే అది స్టార్ట్ అవుతుందని మేము తెలియజేస్తున్నాం. మా రక్తం ఉడుకుతున్నది. మా జాతి మీద మీరు లాఠీలు చేస్తుంటే అయ్యా ఎందుకు చేస్తున్నారు? ఏం తప్పు చేసినారు వాళ్ళు? వాళ్ళని డబ్బులు మీరు అడగడం కాకుండా డబ్బులు పేదల దగ్గర ఇవ్వలేకపోతే మీరు వాళ్ళ మీద కేసులు పెడతారా? కేసులు పెడతారా? ఎన్ని కేసులు పెడతారా మీరు? అంటే రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు అదేనా? రాజ్యాంగం మీకు ఇచ్చిన పదవి అదేనా? బాబాసాహెబ్ అంబేద్కరు మీకు మీరు బతకడానికి మీరు చదువుకొని ఉద్యోగం ఇస్తే మీరు చేస్తున్న ఎస్సీల మీద చేస్తున్న దాడులు ఇదేనా? ఎందుకు చేస్తున్నారు అన్నది రేపు మీరే చూస్తారు పరిణామాలు ఎట్లుంటుందని. ఈ చిత్తూరు జిల్లాలో పలమనేరు నుంచే స్టార్ట్ అవుతుంది ఉద్యమం, ఇది మాత్రం గ్యారెంటీ. ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు మా మహానాడు జరుగుతున్నది, టీడీపీ పార్టీ తరఫున మహానాడు జరుగుతున్నది. ఈ మహానాడులో ఈ విషయమై మీరు బహిరంగ ఎస్సీల మీద జరుగుతున్న ఈ దాడులను మీరు కానీ చంద్రబాబు నాయుడు కానీ మాట్లాడకపోతే మాల మహానాడు ఆ యొక్క మహానాడు అయిపోయిన తర్వాత మాల మహానాడు పలమనేరులోనే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇది కానీ మీరు ఉద్దేశపూర్వకంగా మీరు చేస్తే ఖబర్దార్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్. ఇక నుంచి సర్పంచ్ మణిని కానీ అటుపోతే మన మోహన్ బాబు వాళ్ళ కాలేజీలో, మోహన్ బాబు సార్ వాళ్ళ కాలేజీలో ఒక విద్యార్థిని, చదువుకున్న విద్యార్థిని మీరు నోట్లో జేమ్స్ అనే విద్యార్థిని నోట్లో ఉచ్చపోసి మా జాతిని అవమానం చేస్తారా? ఖబర్దార్ బిడ్డలారా, ఇక మీరు ఎక్కడికి వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా ఎంపీలు వచ్చినా అడ్డుకొనే తిడతాం. మీరు ఎన్ని ఏం చేసినా మా మీద మేము ఇంకా ఆగేది లేదు. మీరు కానీ ఈ విషయమై సీరియస్గా చర్చించకపోతే మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడికి వచ్చినా అడ్డుకుంటాం. మీరు ఏ మూలకు వచ్చినా ఆ మూలకు మేము వస్తాం. ఏ గట్టు మీదకి వచ్చినా ఆ గట్టు మీదకి వస్తాం. సవాల్. ఇక మీ నుంచి మా జాతి మీద అన్యాయం జరిగితే, దాడులు జరిగితే మీ మీద కూడా మేము ప్రతి దాడి చేస్తాం, వదిలిపెట్టం. ఖబర్దార్. ఇది నిజంగా మా ఆవేశంతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఏందయ్యా రోజు ఒకరి మీద ఒకరిని కొట్టుకొని పోతారా మీరు ఒక జిల్లాల వారీగా? లేకపోతే పొలం మొన్న పూతలపట్టులో, దాని తర్వాత తిరుపతిలో, దాని తర్వాత తెనాలిలో ఇట్లా కొట్టుకుంటూ పోతే మేము కొజ్జాలమా? తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎస్సీలను ఒకటే నేను కోరుతున్నాను, అయ్యా మీరు పదవులకు ఆశపడి లేకపోతే
మూడు పార్టీ.
మీరు కొన్ని దానికి కట్టుబడి మీరు పనిచేయచ్చు, పనిచేయండి, మాకేం ఇబ్బంది లేదు. మీ కులం మీద ఇంత ఘోరంగా దాడులు జరుగుతుంటే మీరు ఎందుకు నోరు ఇప్పడం లేదో మాకు తెలియడం లేదు. ఇంకోటి, వైసీపీలో ఉన్న లీడర్లు వైసీపీకి మా మాల సోదరులు పనిచేయలేదా? మేమంతా కష్టపడలేదా? మీ జెండాలు మేము మోయడం లేదా? మీరు ఎందుకయ్యా మాట్లాడటం లేదు? మీరు కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మీరు కూడా మాట్లాడి రోడ్డు మీదకి వచ్చి ఇది నిజంగా ఇది దారుణం అని చెప్పి, ఈ జాతికి ఇలా జరగడం దారుణం అని చెప్పి మీరు కూడా నోరు విప్పాలి. లేకపోతే పలమనేరు నుంచే ఒక గొప్ప పెద్ద ఎత్తున భారీ ఎత్తున మేము ఉద్యమం మొదలు పెడతాం. బహిరంగ సభల నుంచి, రోడ్డు రాస్తారోకో నుంచి మేము వదిలిపెట్టాం. జాగ్రత్త. ఇంతవరకు మేము ఓర్పుతో ఉన్నాం. మా ఓర్పును పరిశీలిస్తే ఇంకా వేరే తిరిగి ఉంటుంది. దయచేసి మీరందరూ దీన్ని మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి మా జాతికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీములతో మీ యొక్క సోదరుడు చంద్ర.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.